హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రిచెస్ట్ బెగ్గర్కు కాస్ట్లీ పనిష్మెంట్. TTD సంచలనమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. Anchor Shiva Jyothi వివాదం ఏంటో మీ అందరికీ తెలుసు. మొన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి తిరుమల వెళ్ళారు. శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తీసుకోవడానికి లైన్లో నిలబడ్డప్పుడు ఆమె బ్రదర్ చేసినటువంటి కామెంట్, దానికి Anchor Shiva Jyothi పడి పడి నవ్వడం, ఇది చాలా పెద్ద వివాదమైంది. మొన్నటి వరకు తెలుగు మీడియాలో ఇది ఒక పెద్ద సెన్సేషన్. ఆ తర్వాత ఈ శివజ్యోతి అనే యాంకర్ క్షమాపణలు చెప్తూ ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. మేము వెంకటేశ్వర స్వామి భక్తులం, ఆయన ఆశీస్సులతోనే నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటూ ఆమె, ఒకవేళ నా మాట్లాడిన మాటలు ఏదైనా పొరపాటు ఉంటే నన్ను క్షమించండి, తప్పైందని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. క్షమాపణలు చెప్తూ వీడియో రిలీజ్ చేసిన తర్వాత కూడా TTD అయితే క్షమించలేదు. ఆమెకి ఇప్పుడు ఒక కాస్ట్లీ పనిష్మెంట్ను విధించింది. అదేంటంటే, ఈమె ఆధార్ కార్డు పైన ఇకపై తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడం కానీ ఆమె దర్శించుకోవడం కానీ కుదరదు. ప్రస్తుతానికైతే ఇది ఒక పెద్ద సెన్సేషన్. TTD చరిత్రలో ఇలా బ్యాన్ చేయడం అనేది ఇదే మొట్టమొదటిసారి. ఇక ఫ్యూచర్లో ఏమైనా ఆమెను కరుణిస్తారో కనికరిస్తారో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఆమె ఆధార్ కార్డు పైన ఆమె తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఇక వీలు లేకుండా ప్రస్తుతానికైతే బ్లాక్ చేశారు. అయితే ఈ శివజ్యోతి వివాదం పైన చాలామంది భక్తులు, సామాన్య జనాలు కూడా ఎవరు కూడా ఆమె వైపున పాజిటివ్గా మాట్లాడలేదు. అందరూ ఆమె వైపే వేలు చూపించారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కించపరిచేలాగా అలా కామెంట్లు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆమెదే తప్పు అని మాట్లాడారు. అయితే ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే దేవాలయాలపైన, దేవుళ్ళపైన ఎవడికి నోటికొచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకరంటారు, నాకు దైవంపై నమ్మకం లేదు. అయ్యా, మీకు దైవంపై నమ్మకం లేకపోతే మీ మనసులో పెట్టుకోండి. ఒక పబ్లిక్ పర్సనాలిటీ అయి ఉండి, సమాజంలో మీకంటూ పెద్ద పేరుండి, ఇవాళ ఒక లక్షలాది మంది చూస్తుండగా నాకు దైవంపై నమ్మకం లేదని ఒక పెద్ద మనిషి చెప్తాడు. ఇక ఇలాంటి యాంకర్లు ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేస్తూ, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తూ స్వామివారిని దర్శనం చేసుకొని సంతోషంగా ఇంటికి తిరిగి రావాలి. కానీ అదేంటో దరిద్రం ఏంటంటో నాకు అర్థం కాదు. కానీ చాలామంది నటీనటులు కానీ, కొంతమంది యాంకర్లు కానీ, కొంతమంది యూట్యూబర్స్ కానీ ఇలా దర్శనం అయిపోతుంది, పనిలో పనిగా దీనిపై ఒక వ్లాగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కెమెరాలు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సపోర్టింగ్ టీంని తీసుకొని అడుగడుగున వీడియో తీస్తూ దాన్ని ఒక వ్లాగ్గా తయారు చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టి అలా కాసులు కూడా సంపాదించుకుంటారు. అంటే దైవ దర్శనానికి వచ్చినప్పుడు హ్యాపీగా స్వామివారిని దర్శనం చేసుకొని పోతే పుణ్యం దక్కుతుంది. అంతేకాని ఇక్కడ దర్శనం పేరుతో ఇలా వ్లాగ్ చేయడం, దీన్ని కూడా కమర్షియల్ యాంగిల్లో చూడడం అనేది ఈ మధ్యకాలంలో చాలా ప్యాషన్గా మారిపోయింది. ఇది ఒక బిజినెస్ అయిపోయింది అనమాట. అసలు ఒక్కసారి మీ గతాన్ని గుర్తు చేసుకోండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పరిస్థితులు ఏంటి. V6 అనే ఛానల్లోకి రాకముందు ఈ శివజ్యోతి అనే యాంకర్ అలియాస్ సావిత్రి, ఆమె ఒక ఆఫీస్లో ఒక చిన్న ఉద్యోగి, అంటే 8,000 7,000 తీసుకునే ఉద్యోగి, ఒక ఆఫీస్లో ఫ్రంట్ ఆఫీస్లో పనిచేసే అమ్మాయి. ఇలాంటి అమ్మాయి V6లోకి వచ్చిన తర్వాత ఆమెను గ్రూమ్ చేశారు వాళ్ళు, ఒక మంచి ప్రోగ్రామ్కి యాంకర్గా తీసుకున్నారు. ఆ తర్వాత పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రన్ చేస్తూ వ్యూవర్షిప్ పెరిగిన వెంటనే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. ఆ బెట్టింగ్ యాప్స్ ద్వారా విపరీతంగా డబ్బు సంపాదించారు, విల్లాస్ కొన్నారు, విలాసవంతమైనటువంటి భవనాలు కట్టుకున్నారు. ఇవాళ వాళ్ళు రిచ్. ఒకప్పుడు వాళ్ళ నిజామాబాద్లోని వాళ్ళ ఊర్లో బిడిలు చుట్టేది ఈ శివజ్యోతి. అలాంటి శివజ్యోతి ఇవాళ రిచెస్ట్ బెగ్గర్ అంట. ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి అన్నప్రసాదం ఏదైతే ఆ స్వామివారి ప్రసాదాన్ని తీసుకునే క్యూ లైన్లో నిలబడి వాళ్ళ బ్రదర్ కామెంట్ చేస్తూ ఉంటే ఈమె పడి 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 నవ్వింది. అంటే వీళ్ళని చూస్తే నాకు అర్థమయ్యేది ఏంటంటే, నడుమంత్రపు సిరి వస్తుంది చూడు, వచ్చిన వాళ్ళు ఇలాగే బిహేవియర్ చేస్తూ ఉంటారు, గతాన్ని మర్చిపోతారు. ఇవాళ లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కంటికి కనబడుతున్నాయి. ఇంకా వాళ్ళు ఇలాంటి కామెంట్లు చేయకపోతే ఏం చేస్తారు? అందుకే పెద్దలు అంటారు, ఎదిగినప్పుడు ఒదిగి ఉండండి అయ్యా అని చెప్తారు. కానీ వీళ్ళు అలా కాదు, నడమంత్రపు సిరి నెత్తి మీద ఎక్కిన తర్వాత వీళ్ళు ఏమైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన తిరుమల కొండపైన రీల్ చేయడమే మహాపాపం. ఇక ఆ కంటెంట్ని యూట్యూబ్లో పెట్టి డబ్బులు సంపాదించుకోవడం అంటే ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా నీచం ఏముంటుంది చెప్పండి. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం TTD పాలక వర్గం ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి ఇంకెవరైనా కొంతమంది ఉంటే వాళ్ళకు బుద్ధొచ్చేలాగా. పైగా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, తిరుమల తిరుపతి స్వామివారి కొండపైన, తిరుమల పైన ఎవరైనా వ్లాగులు చేసినా, అదేవిధంగా అక్కడ రీల్ చేసినా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక రిక్వెస్ట్ చాలామంది జనాలు, భక్తులు కోరుకుంటున్నారు. శివజ్యోతిపై తీసుకున్న ఈ నిర్ణయం చాలా మందికి ఒక హెచ్చరిక. మొత్తానికి TTD పాలకవర్గం ఒక మంచి పని చేసిందని జనాలు, భక్తులు మాట్లాడుకుంటున్నారు. ఇది సంగతి.